డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా గుంటూరు లాడ్జి సెంటర్లో అంబేద్కర్ విగ్రహానికి జిల్లా అధ్యక్షులు డొక్కా మాణిక్యవరప్రసాద్ మరియు పొన్నూరు శాసనసభ్యులు గుంటూరు పార్లమెంట్ అభ్యర్థి కిలారి వెంకటరోశయ్య అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో షెడ్యూల్ కాస్ట్ ఎంప్లాయీస్ యూనియన్ సభ్యులు నాగభూషణం, పార్థసారథి, శామ్యుల్ తదితరులు పాల్గొన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి జరిగిందో అదొక పిరికి పందల చర్యగా మనం వర్ణించవచ్చు. ఎందుకంటే ఈరోజు ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలు, జగజీవన్ రామ్ గారి ఆశయాలు, జ్యోతిరావు పూలే గారి ఆశయాలు ఈ రాష్ట్రంలో తూచా తప్పకుండా పాటిస్తున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ పెత్తందారులకి సామాన్యులకి జరిగే యుద్ధాన్ని ఆయన స్పష్టంగా కూడా చెప్పడం జరిగింది. అందుకనే ఈరోజు పెత్తందారులు ఓరవలేనితనం ఈరోజు ఈ రాష్ట్రంలో మరి ఎంతో మంది పేదరికానికి, పేదరిక నిర్మూలనకి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన నిర్ణయాలు ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా తీసుకురాలేకపోయారు. అందుకని జగన్మోహన్ రెడ్డి గారు చూసి ఇవాళ చాలామంది ఓరవలేకపోతా ఉన్నారు. ఈ పెత్తందారుల వ్యవస్థ ఇవాళ ఏదైతే ఈ ప్రతిపక్ష పార్టీలు ఉన్నాయో వీళ్ళు పెత్తందారులుగానే వ్యవహరిస్తూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో సమానత్వం లేదు. ఈ రాష్ట్రంలో సెక్యులరిజం పాటించే పార్టీలు చాలా ఉన్నాయి. ఇలాంటి పార్టీలు చాలా మంది చూసాం మనం. ఏ ఎండగా గొడుగు మాట్లాడుతూ ఉన్నారు, అధికారం కోసం ఎంతమందితోనే చేతులు కలుపుతూ ఉన్నారు. అందుకనే ఎక్కడైనా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే తూచా తప్పకుండా పాటిస్తూ ఉన్నాడో, ఏదైతే ప్రజల ముందు పా ఆయన చెప్పిన మాట పాటిస్తూ ఉన్నారో దాని అనుగుణంగా పనిచేస్తూ ఉన్నారు. కానీ ఈ రాష్ట్రాన్ని గతంలో పాలించిన వ్యక్తులు ఎప్పుడు కూడా ప్రజల ముందు ఒక మాట మాట్లాడారు, సమా మళ్ళీ వాళ్ళ అధికారంకి వచ్చినాక ఒక విధానం పాటించారు. అందుకనే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగిన దాడిని ఖండిస్తూ ఏదైతే వాళ్ళు ఇవాళ పిచ్చి ప్రేలాపన ఆడుతూ ఉన్నారో ఆయనకు అవసరం లేదు. ఇవాళ ఒక జన హృదయ నేత ఆయన, ప్ర ప్రజలందరూ కూడా ఆయన పక్షాన ఉన్నారు. అది చూసి ఓరలేక జరిగింది. కనీసం దాన్ని ఖండించబోగా మళ్ళీ దానిని కూడా విమర్శ చేయడం అది వాళ్ళకే చెల్లుబాటు అయింది. ఈ యొక్క ఎల్లో మీడియా ఏదైతే ఉందో ఇలాంటి వాటికే వాళ్ళు పనికొస్తారు తప్ప వాస్తవికానికి దగ్గరలో వాళ్ళు ఎప్పుడు కూడా ఉండరని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. వాళ్ళు ఏదైనా చెప్తారు, ఎందుకంటే వాళ్ళు మీడియా ద్వారా ప్రజలు తప్పుదారి పట్టిస్తూ ఉన్నారు. ఇన్ని సంవత్సరాలు ఈ రాష్ట్రం అభివృద్ధికి నోచుకోలేదంటే వాళ్ళ యొక్క మీడియా.
ఆవిడ ఆశయాలతోటి మనం ముందుకెళ్లాలని భారత రాజ్యాంగం మొత్తాన్ని రచించుకున్నాము. ఈరోజు ఎన్నికలు అనేవి ప్రజాస్వామ్యంలో చాలా ప్రధానమైనవి. ఈ ఎన్నికల సందర్భంగా స్వేచ్ఛాయుత ఎన్నికలు అనేవి ఆయన భారత రాజ్యాంగంలో మూడు వందల ఇరవై నాలుగు ఆర్టికల్లో స్పష్టంగా చెప్పాడు ఆయన. అలాంటి దానివల్లనే ప్రభుత్వాలు ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి. ఆ ప్రభుత్వాలు ప్రజలు చూజ్ చేసుకుంటా ఉన్నారు. అంటే ప్రజాస్వామ్య ప్రక్రియలో ఎన్నికలు అనేది చాలా ప్రజాస్వామ్యం చాలా అవసరం అని చెప్పి ఆయన భావించారు. అలాంటి ఎన్నికల వాతావరణంలో హింస అనేది సహించరాని విషయం. అలాంటి హింస నిన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిపై ఎవరో వ్యక్తి దు ముష్కరుడు రాయి వేశాడు. అతన్ని వెంటనే పట్టుకొని అలాంటి సంఘటనలు భవిష్యత్తులో జరగకుండా స్వేచ్ఛాయుత ఎన్నికలు జరిగే విధంగా ఎన్నికల కమిషన్ తీసుకోవాలి. అన్ని రాజకీయ పార్టీలు కూడా సంయమనం పాటించాలి, ప్రజలు కూడా సంయమనం పాటించాలి. ఇలాంటి దుష్కరుల్ని, ముష్కరుల్ని, దుర్మార్గులు దూరంగా పెట్టాలి. అహింస అనేదే భారత రాజ్యాంగానికి ప్రధానమైన మూలం. అందువల్ల గాంధీ, అంబేద్కర్ ఆశయాలతోటి అహింసాయుతంగా, ప్రజాస్వామ్యయుతంగా, రాజ్యాంగ స్ఫూర్తితో, అంబేద్కర్ గారి ఆలోచనలతో ఎన్నికలు మనం జరుపుకోవాలి, ఎన్నికల స్ఫూర్తిని జరుపుకోవాలి. ఈరోజు హింసకి తావులేదని చెప్పి.